పాన్ ఇండియా డార్లింగ్ Prabhas ప్రస్తుతం Kalki చిత్రం విజయాన్ని ఆస్వాదిస్తున్నారు. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనె లాంటి భారీ తారాగణం ఇందులో పాలు పంచుకుంది. నాగశ్విన్ దర్శకత్వంలో వైజయంతి మూవీస్ పతాకంపై అశ్విని దత్ నిర్మించారు. విడుదలైన అన్ని భాషల్లో సంచలన విజయం దిశగా సినిమా దూసుకుపోతుంది. మొదటి రోజు 191.5 కోట్లు వసూలు చేయగా, రెండో రోజు 107 కోట్లు వసూలు చేసింది. రెండు రోజుల్లోనే దాదాపు 300 కోట్లు వసూలు సాధించి సంచలన రికార్డును నెలకొల్పింది. ఈ సినిమాతో వరుసగా 5 సినిమాలతో మొదటి రోజు కలెక్షన్లు 100 కోట్లు రాబట్టిన అరుదైన హీరోగా Prabhas సంచలన రికార్డును స్థాపించారు. బాహుబలి 2, సాహో, ఆదిపురుష్, సలార్, Kalki తో కలిపి ఈ రికార్డును నెలకొల్పాడు. సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలు పరాజయం పాలైనప్పటికీ కలెక్షన్లలో మాత్రం ఆహా అనిపించాయి. Prabhas స్టామినాను మరోసారి నిరూపించాయి. బాహుబలి 2 సినిమా మొదటి రోజు 217 కోట్లు వసూలు చేసింది. తర్వాత వచ్చిన సాహో తొలి రోజు 130 కోట్లు, ఆదిపురుష్ తొలి రోజు 127.50 కోట్లు, సలార్ 158 కోట్లు రాబట్టగా, తాజాగా విడుదలైన Kalki మొదటి రోజు 191.5 కోట్లు వసూలు చేసింది. దేశవ్యాప్తంగా మొదటి రోజు 100 కోట్లు వసూలు చేసిన చిత్రాలు 11 కాగా వాటిల్లో Prabhas సినిమాలే 5 వరకు ఉన్నాయి. రాధేశ్యామ్ చిత్రం కలెక్షన్లు పూర్తి వివరాలు తెలియనప్పటికీ ఆ చిత్రం మొదటి రోజు 130 కోట్లు వసూలు చేసినట్లు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. దీన్ని కూడా పరిగణలోకి తీసుకుంటే Prabhas చిత్రాలే 6 ఉన్నట్లవుతాయి. అనితర సాధ్యమైన రికార్డులను తమ హీరో నెలకొల్పుతున్నాడని డార్లింగ్ అభిమానులు సామాజిక మాధ్యమాల్లో కామెంట్లు పెడుతున్నారు. భవిష్యత్తులో Kalki చిత్రం మరెన్ని రికార్డులను నెలకొల్పనుందో చూడాలి. 1000 కోట్లు రాబడుతుందా, 1500 కోట్లు రాబడుతుందా అని అభిమానులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు.